ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఒక రాష్ట్రం గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఆ రాష్ట్రం యొక్క అభివృద్ధి గురించో, ప్రభుత్వ పనితీరు గురించో, ప్రతిపక్షాల పోరాటం గురించో, సమస్యల గురించో, రాజకీయాల గురించో మాట్లాడుకుంటుంటారు. కానీ ఈరోజు దేశంలో ఎక్కడికి వెళ్ళినా ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు లిక్కర్ స్కామ్ గురించి, నకిలీ మద్యం గురించి మాట్లాడే పరిస్థితి ఉంది. మనం చూస్తున్నాము, గత ప్రభుత్వ హయాంలో కావచ్చు, ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అలా కావచ్చు, గతంలో లిక్కర్ మీద వేల కోట్ల రూపాయలు స్కామ్ జరిగితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నకిలీ మద్యం ద్వారా ఈరోజు రాష్ట్ర ప్రజల జీవితాలతో ఆడుకునే పరిస్థితి వచ్చింది. దీని మీద నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న రాత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి కానీ, అదేవిధంగా డ్రగ్స్ను అరికట్టే దాని గురించి కానీ, నకిలీ మద్యానికి సంబంధించిన తీసుకుంటున్న చర్యల గురించి చాలా సుదీర్ఘంగా మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారి ప్రకటన చూసిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలు నవ్వుకుంటున్నారు. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వంలో జరుగుతున్న అన్ని అంశాలు ప్రజలు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. మీరిచ్చే ప్రకటనలకు కానీ, ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలకు కానీ ఎక్కడా సంబంధం లేదు అనే విషయం ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ గుర్తిస్తున్నారు. ఈరోజు డ్రగ్స్ని మేము అరికట్టామని చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడు గారు గతంలో సుమారు ఎన్నికలకు ముందు విశాఖపట్నంలో ఒక పెద్ద ట్రక్కుకు డ్రగ్స్ దొరికాయి, ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో మారక ద్రవ్యాలను సరఫరా చేసి వేల కోట్ల రూపాయలకు సంబంధించిన డ్రగ్స్ని వ్యాపారం చేయడానికి అధికార పార్టీ చేస్తోంది, ప్రయత్నం చేస్తోందని చెప్పి ఆ రోజు ప్రయత్నం చేసిన, ఆ రోజు ఆరోపణ చేసిన ఇదే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఆ తర్వాత అక్కడ దొరికిన డ్రగ్స్ ఏమైపోయాయి అనే దాని మీద ఎటువంటి స్పందన కానీ, దాని మీద స్పష్టత కానీ ఇవ్వలేదు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా గంజాయి కానీ మిగిలిన మారక ద్రవ్యాలు కానీ విచ్చలవిడిగా యథేచ్ఛగా దొరుకుతున్నాయి. చిన్న చిన్న షాపుల్లో ఆయుర్వేదిక్ చాక్లెట్ల పేరుతో ఈరోజు డ్రగ్స్ అమ్ముడుపోతున్నాయి, చిన్నపిల్లలకు డ్రగ్స్ ఇస్తున్నారని చెప్పి మీ పార్టీకి అనుకూలంగా ఉన్న మీడియాల్లోనే వార్తలు వస్తున్నాయి. దీని మీద ఎటువంటి విచారణ కానీ ఎటువంటి చర్యలు కానీ తీసుకున్న దాఖలాలు అయితే మాత్రం లేవు. ఇక కల్తీ మద్యం గురించి ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలిసిందే. దీనికి కర్త కర్మ క్రియ పూర్తిగా అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లె నియోజకవర్గంలో మొలకల చెరువు నుండి జరిగింది. అక్కడ దానికి కారణము అధికార తెలుగుదేశం పార్టీ మొలకల చెరువు ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో జయచంద్రారెడ్డి అనే విషయాన్ని ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకున్నారు. జయచంద్రారెడ్డి అనే వ్యక్తి పెద్దిరెడ్డి కుటుంబానికి బినామీ అని, అతను గతంలో పూర్తి స్థాయిలో పెద్దిరెడ్డి కుటుంబానికి పనిచేశాడని, పెద్దిరెడ్డి కుటుంబానికి విదేశాల్లో ఉన్న లిక్కర్ వ్యాపారాల్లో అతనికి లావాదేవీలు ఉన్నాయి, భాగస్వామ్యాలు ఉన్నాయని, ఎన్నికలకు ముందు అతనికి టికెట్ ఇవ్వద్దని చెప్పి ఇదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు ఎంతగా గగ్గోలు పెట్టినా, ఎంతగా ఆందోళన చేసినా, ఎంతగా ఉద్యమం చేసినా ఆ రోజు పట్టించుకోకుండా కేవలం పెద్దిరెడ్డి కుటుంబ సభ్యుల గెలిపే లక్ష్యంగా అప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఇలాంటి లిక్కర్ స్కాము ఏదైతే నకిలీ మద్యం కేసులో నిందితుడున్నాడో జయచంద్రారెడ్డి అనే వ్యక్తిని తెలుగుదేశం పార్టీలోకి తీసుకొని వచ్చి పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులు గెలవడానికి సహకరించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన 16 నెలల వరకు కూడా అతన్ని ఇన్ఛార్జిగా కొనసాగిస్తూ అక్కడికి సంబంధించిన ఇన్ఛార్జ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో అతనితో కలిసి నకిలీ మద్యం తయారు చేయడానికి పూర్తి స్థాయిలో సహకరించే కార్యక్రమము చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేసింది. ఆ తర్వాత కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో జరిగిన నకిలీ మద్యం కేసులో పెద్దిరెడ్డి గారి కుటుంబము, ముఖ్యంగా రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారు ఉన్నారని చెప్పి ఆయన మీద కేసు. రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి, మిగిలిన అంశాల గురించి, అడ్మినిస్ట్రేషన్ గురించి ఎలా ఉందనేది ఈ రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. మీరిచ్చే స్టేట్మెంట్లు నమ్మే పరిస్థితి లేదు. మరీ ముఖ్యంగా మీరు అధికారంలోకి రావడానికి గతంలో ఇచ్చిన ఏ ఒక్క హామీని పూర్తి స్థాయిలో నిలబెట్టుకునే పరిస్థితి లేదు. అందులో ముఖ్యంగా బీసీలకు ఇచ్చిన హామీలు అయితే ఏమి, అభివృద్ధికి సంబంధించి కావచ్చు, సూపర్ 6 హామీలు కావచ్చు, వీటేటిని పట్టించుకోకుండా ఈరోజు రాష్ట్రంలో విచ్చలవిడిగా అన్ని స్థాయిల్లో అవినీతి చెయ్యడమే కార్యక్రమంగా మీరు, మీ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, గ్రామ స్థాయి నాయకుల దగ్గర నుండి 150 రూపాయల కోసం కూడా కక్కుర్తుపడి రాష్ట్ర ప్రజలను పీడించే దుస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రభుత్వంలో జరుగుతున్న విషయం అనేది ఈ రాష్ట్ర ప్రజలందరూ గుర్తించారు. ఈరోజు ఈ రాష్ట్రానికి సంబంధించిన రెడ్డికి ఇప్పుడు నకిలీ మద్యం కేసులో ఉన్న జయచంద్రారెడ్డికి వ్యాపార భాగస్వామ్యం ఉంది అనే విషయము చంద్రబాబు నాయుడు గారికి ఎన్నికలకు ముందు తెలీదా? ఈరోజు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న మీడియాలో అంతా కూడా జయచంద్రారెడ్డి అనే వ్యక్తి పెద్దిరెడ్డి కుటుంబ సభ్యుడు లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటున్నారు కదా, మరి ఎన్నికలకు ముందు అతనికి టికెట్ ఏ ఆధారంతో ఇచ్చారు, దేన్ని బేస్ చేసుకొని ఇచ్చారు, దీని వెనక జరిగిన కుట్ర ఏంటి అనేది కూడా మీరు ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తే బాగుంటుంది తప్ప ఈరోజు మీరు చీకటి ఒప్పందాల ద్వారా ఇలాంటి నీచమైన స్కాములు చేసి దాంట్లో లావాదేవీల్లో తేడా వచ్చినప్పుడు ఈరోజు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ లోపల మాత్రం మీరు చీకటి ఒప్పందాలు చేసుకొని ప్రజలను మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారంటే ఈ రాష్ట్ర ప్రజలు మీరిచ్చే స్టేట్మెంట్ని చూసి నవ్వుకునే పరిస్థితి వచ్చింది. ఈరోజు మద్యం స్కామ్ కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పీరియడ్లో జరిగిన మద్యం స్కామ్ గురించి ఆ నిందితుల్లో కీలకంగా ఉంటున్న మిథున్ రెడ్డి గారికి రిమాండ్ తర్వాత బెయిల్ వచ్చిన తర్వాత మీకున్న చీకటి ఒప్పందాల్లో భాగంగా రిమాండ్కు పంపించినందుకు దానికి ప్రతిఫలంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వము ఏదైతే ఐక్యరాజ్య సమితికి వెళ్లాల్సిన ఎంపీల బృందంలో ఆంధ్రప్రదేశ్ నుండి ఇదే లిక్కర్ స్కామ్లో నిందితుడిగా ఉన్న మిథున్ రెడ్డి వెళ్లడంలో 100% చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఉంది అని ఈ సందర్భంగా నేను స్పష్టం చేస్తున్నాను. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో కీలకంగా ఉంటున్న భాగస్వామిగా ఉంటున్న తెలుగుదేశం పార్టీ యొక్క అభిప్రాయానికి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి ప్రతిపక్షానికి సంబంధించిన ఒక ఎంపీని ఆ బృందంలో తీసుకునే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మద్దతుంది. తన రహస్య స్నేహితుడు పెద్దిరెడ్డికి తను అనుకూలంగా ఉన్నాడని చెప్పడానికి ఇది నిదర్శనము. గతంలో గత అనేక సంవత్సరాల నుండి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడల్లా, అధికారంలోకి వచ్చినప్పుడల్లా ఏదో ఒక రకంగా పెద్దిరెడ్డి కుటుంబానికి మేలు చేసే కార్యక్రమాలు చేస్తున్నారు, ఏదో ఒక రకంగా కాంట్రాక్టులు అప్పచెప్తున్నారు, ఏదో ఒక రకంగా రాజకీయ లబ్ధి చేకూరుస్తున్నారు. ఆ తర్వాత ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పెద్దిరెడ్డి గారి కుటుంబం పైన, అతను చేసిన అరాచకాలపైన, అతను చేసిన అవినీతి పైన గతంలో గత 16 నెలల నుండి భూముల స్కాముల గురించి, దౌర్జన్యాల గురించి, అటవీ భూముల దోపిడీ గురించి, మదన ఫైల్స్ గురించి అనేక రకాలుగా ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా ఒక్క కేసు కూడా ఫైల్ చేయని పరిస్థితి ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల్లోనే అనేక రకాలుగా ఒత్తిడి వస్తే లిక్కర్ స్కామ్కి సంబంధించి తప్పనిసరి పరిస్థితుల్లో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు తప్ప నిజంగా చర్యలు తీసుకోవాలనే ఉద్దేశం అయితే మాత్రము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లేదనేది స్పష్టంగా కనబడుతోంది. అక్కడ జరిగిన తప్పుకు, తన రహస్య స్నేహితుడికి జరిగిన అన్యాయానికి ప్రతిఫలంగా ఈరోజు అమెరికాకు వెళ్ళే ఎంపీల బృందంలో ఎవరైతే మిథున్ రెడ్డి పేరు చేర్చడానికి ముఖ్యమంత్రి పరోక్షంగా సహకరించాడనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు లిక్కర్ స్కామ్కి సంబంధించి సిట్టి ఏర్పాటు చేశాము, దీని వెనక ఎవరున్నా ఎంత పెద్ద వాళ్ళున్నా చర్యలు తీసుకుంటున్నామని చెప్పే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వెనక చేస్తున్న కార్యక్రమాలు ఇది. మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, పెద్దిరెడ్డి కుటుంబానికి సంబంధించిన వాళ్ళు కలిసి చేసిన ఈ స్కామ్లో ఈరోజు పూర్తి ఆధారాలతో సహా బయటపడినప్పటికీ కూడా దాన్ని దాచే ప్రయత్నము ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. అదేవిధంగా లిక్కర్కి సంబంధించి పూర్తి పారదర్శకంగా ఈరోజు పరిపాలన సాగిస్తున్నామని చెప్పే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి గత ప్రభుత్వ హయాంలో ఏవైతే డిస్టిలరీస్ ఉన్నాయో, ఏవైతే ఆనాడు నకిలీ మద్యం తయారు చేశారు, జే బ్రాండ్ మద్యం తయారు చేశారని చెప్పి మీ పార్టీ మీరు ఆరోపణలు చేశారో, మరి ఈరోజు కూడా అదే కంపెనీలను కొనసాగిస్తూ బ్రాండ్లు మార్చి ఈరోజు ప్రజలను మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారంటే దీన్ని నిజంగా ఈ రాష్ట్ర ప్రజలను వంచించడం తప్ప మరొకటి కాదు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీకు లిక్కర్ స్కామ్కి సంబంధించి కావచ్చు, లేదంటే నకిలీ మద్యానికి సంబంధించి కావచ్చు, నిజంగా చర్యలు తీసుకోవాలనుకుంటే ఈ కేసుని వెంటనే సిబిఐకి అప్పచెప్పాలని చెప్పి ఈ సందర్భంగా బీసీవై పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే మీరే చెప్తున్నారు ఈ నకిలీ మద్యానికి సంబంధించి విదేశాలకు సంబంధించిన లావాదేవీలు ఉన్నాయి, అక్కడికి సంబంధించిన వ్యవస్థ ద్వారా ఇక్కడ నకిలీ మద్యం తయారు చేశారు, గతంలో కూడా ఈ నకిలీ మద్యం ఉంది, ఇది కేవలము ఒక్క అన్నమయ్య జిల్లాకో మరో ప్రాంతానికో కాదు, రాష్ట్రానికి అంతటికీ కూడా ఈ నకిలీ మద్యం సరఫరా చేశారు, రాష్ట్ర ప్రజల యొక్క ఆరోగ్యంతో ఆడుకున్నారనే విషయాన్ని మీ పార్టీ నాయకులే చెప్తున్నప్పుడు మీరు దీని మీద ఏదో సిట్టి ఏర్పాటు చేశాము, మరొకటే ఏర్పాటు చేశామని చెప్పి కంటి తడుపు చర్యలు కాకుండా ఈ సమస్యను, ఈ ఇష్యూను సిబిఐకి అప్పచెప్పాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ నకిలీ అంశం అనేది కేవలము మద్యానికే పరిమితమైందా, లేదంటే నకిలీ మందులు తయారు చేస్తున్నారా, నకిలీ ఆహార పదార్థాలు తయారు చేస్తున్నారా, నకిలీ కూల్ డ్రింక్స్ తయారు చేస్తున్నారా, వీటన్నింటిపైన కూడా విచారణ జరిపించాల్సి.